చాలా ఆసక్తికరమైన వార్త అండి ఇది. అందరికీ తెలుసు, ఈ వాలంటీర్లకి 200 రూపాయలు గ్రాంట్ ఇస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా ఒక పథకం పన్నాడు. ఏంటి? సాక్షి నెంబర్ 1 పత్రిక చేయడానికి. ఎంత ప్రయత్నం చేసినా సాక్షి నెంబర్ 1 చేయడానికి ప్రభుత్వంలో ఉన్న ఆఫీసుల చేత కొనిపించినా చివరికి వాలంటీర్లకి 200 రూపాయలు గ్రాంట్ పేరుతో ఇచ్చి తద్వారా సాక్షిని కొనిపించి మొత్తం తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 పత్రిక సాక్షి అని చెప్పడానికి ట్రై చేసినా అది నెంబర్ 1 కాలేదు అనే విషయం బయటపడింది. ఎలా బయటపడిందంటే ఈనాడు వాళ్ళు ఒక కేసు వేశారు. ఏమని? అయ్యా, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆయనకే సొంత పత్రిక ఉన్నది, సొంత మీడియా ఉన్నది, ఆయన వాలంటీర్లకి 200 రూపాయల గ్రాంట్ నెలకు పేపర్ కొనడానికి అని చెప్పి ఇచ్చారు. ఆ పేపర్ సాక్షి తప్పితే ఇంకొకరు కొనరనే విషయం, ఇంకో పేపర్ కొనరనే విషయం అందరికీ తెలుసు. తద్వారా సాక్షి సర్క్యులేషన్ పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సో ప్రభుత్వ ధనంతో జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పత్రిక యొక్క సర్క్యులేషన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు అని ఒక ఆరోపణ చేస్తూ ఏపీ హైకోర్టులో కేసు వేశారు. అయితే ఏపీ హైకోర్టు వారు ఇన్ their మరి గ్రేట్ విజ్డమ్ కొట్టేశారు ఆ కేసుని. ఎందుకు కొట్టేశారో తెలియదు. అంత స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఏంటి, కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది కనిపిస్తుంది కదండి. అక్కడ వాళ్ళ యొక్క ప్రయోజనాలు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారికే ప్రయోజనం ఉంది ఇందులో, ఈ నిర్ణయంలో. వాళ్ళ పత్రిక, ఆయన ముఖ్యమంత్రి, 200 రూపాయలు గ్రాంట్ ఇచ్చారు, అందులో సాక్షి పత్రిక కొనండి అని రాయలేదని చెప్పి సాక్షి వాళ్ళు రాసుకుంటారు. ఆ సాక్షి మద్దతుదారులు ఉంటారు కదా, వాళ్ళు జనం గొర్రెలు అని చెప్పుకొని అని వాళ్ళు భావించి వాళ్ళు ఏమంటారు, సాక్షి పత్రిక కొనమని రాశారా ఎక్కడన్నా జీవోలో? సాక్షి పత్రిక కొనమని రాయరు. అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వం. సాక్షి పత్రిక కొనండి అని రాస్తే వెంటనే జీవోని కొట్టేస్తుంది కోర్టు. అందుకని 200 రూపాయలు మీకు ఇస్తున్నాము, ప్రభుత్వంలో చేసేటువంటి కార్యక్రమాలని గురించి బాగా రాసేటువంటి పత్రిక కొనండి అని చెప్పి రాశారండి ఆ జీవోలో. ప్రభుత్వంలో జరిగే గొప్ప కార్యక్రమాల గురించి ఇంకా గొప్పగా రాసేది ఎవరండి? సాక్షి పత్రిక. అందువల్ల వాలంటీర్లు అదే కొంటారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇందులో సాక్షి పేరు లేదు కాబట్టి దీన్ని కొట్టేశారు ఏపీ హైకోర్టు వారు. అప్పుడు ఈనాడు వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళి, అయ్యా ఈ కేసుని మీరే విచారించాలి, ఎందుకంటే ఇక్కడ ఈ తెలుగు రాష్ట్రాల్లో అయితే మాకు న్యాయం జరగదని చెప్పారు. అప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు, అవును ఇది ఒక పేపర్లకు సంబంధించిన విషయం కాదు, ఇది అంతకంటే పెద్ద విషయం, ఇది రాజకీయ పార్టీలకు సంబంధించిన విషయం, ఎందుకంటే సాక్షి అనే పత్రిక ఒక రాజకీయ పార్టీకి చెందింది కాబట్టి దీనిని మేము ఢిల్లీ హైకోర్టుకి బదలాయిస్తున్నాము అని చెప్పారండి. సో ఢిల్లీ హైకోర్టులో అప్పటి నుంచి కూడా విచారణ జరుగుతోంది దీని మీద. అసలు that itself is sufficient అండి. ఏంటి, ఈ ప్రభుత్వం చేసింది వెధవ పని అని సుప్రీంకోర్టు పరోక్షంగా వ్యాఖ్యానించినట్టు. ఎప్పుడైతే వాళ్ళు ఢిల్లీ హైకోర్టుకు బదిలీ చేశారో, ఇక్కడ ఏపీ హైకోర్టుకు కాకుండా తెలంగాణ హైకోర్టుకు కాకుండా, అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం మీద రిఫ్లెక్షన్ అది. సరే, అక్కడ విచారణ జరుగుతోందండి. నిన్నేం జరిగిందంటే, నిన్న వీళ్ళు ABC అని ఉంటుందండి, ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్. ఈ ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్ ఏంటంటే ఒక సంస్థ అది. ఈ సంస్థ దేశంలో ఉన్న పత్రికలన్నీ కూడా వాటి సర్క్యులేషన్ లెక్కేస్తుంది. సో ఈ లెక్కలు వేయడంలో వాళ్ళు కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు ఉల్లంఘించి ఎవరన్నా చేస్తే వాళ్ళు ఆపుతుంటారన్నమాట దాన్ని. ఆ లెక్కలు కరెక్ట్ కాదు అని చెప్తారు వాళ్ళు. సో వాళ్ళు వాళ్ళ యొక్క లెక్కల్ని, ఏబీసీ వారి లెక్కల్ని మాకు సబ్మిట్ చేయండి అని హైకోర్టు వాళ్ళు తెప్పించుకున్నారు. తెప్పించుకొని వాళ్ళు చూస్తే సాక్షి వారు ఈ వాలంటీర్ల చేత కొనిపించిన తర్వాత కూడా ఈనాడే నెంబర్ 1గా ఉంది సర్క్యులేషన్లో. సో దాన్ని ప్రస్తావించి వాళ్ళు రెండు మాటలు అన్నారు. ఒకటి, మీరు ఇంత అడ్డగోలు పనులు చేశారు, ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి జీవోలు సరికాదు, తక్షణమే ఉపసంహరించుకోండి అని చెప్పి ఏపీ ప్రభుత్వానికి ఢిల్లీ హైకోర్టు సూచన చేసింది. అంటే కోర్టు ఇంకా ఆ కేసు తేలలేదండి, దాన్ని మళ్ళీ వాయిదా వేశారు. ఎందుకంటే ముందు వాళ్ళు ఈ audit bureau of circulation numbers అన్ని చూసి దాని మీద విచారణ జరిగింది నిన్న. చూసి ఇదిగో మీ సర్క్యులేషన్ ఏం పెరగల, మీరు అడ్డగోలు పనిచేశారు కాబట్టి తక్షణమే ఉపసంహరించుకుంటే మంచిది మీరు అని అన్నారు. సొంత పత్రిక కొనేందుకు వాలంటీర్లకు 200 ఇవ్వాలని నిరుడు జగన్ సర్కార్ జీవో కోర్టు ఆదేశాలతో ఎదురు దెబ్బ అని వీళ్ళు జ్యోతి వాళ్ళు రాశారండి. సో జీవోని నిలిపివేయండి అని సూచించింది. ఇప్పుడే ఇంకా తీర్పు రాలేదండి. అయితే ఇప్పుడు దీంట్లో మొన్న ఏం చెప్పారంటే ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్ని వాళ్ళ యొక్క ఫిగర్స్ రిలీజ్ చేయొద్దండి, ఎందుకంటే ఇందులో ఇలాంటి అక్రమాలు జరిగినాయి అని చెప్పి ఈనాడు వాళ్ళు ఒక అనుబంధ పిటిషన్ వేశారు ఢిల్లీ హైకోర్టులో. అప్పుడు ఢిల్లీ హైకోర్టు ఏముందంటే ఈ నెల 27 వరకు, అంటే ఇవాళ వరకు ఈ ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్ వారి సర్క్యులేషన్ వివరాలను బయటికి వెల్లడి చేయొద్దు అని చెప్పారు. సో వాళ్ళు నివేదిక విడుదల చేయలేదు. సీల్డ్ కవర్లో మీరు సమర్పించండి అన్నారు. సీల్డ్ కవర్లో సమర్పించారు వాళ్ళకి, ఢిల్లీ హైకోర్టు వాళ్ళకి. వాళ్ళు నంబర్స్ చూశారు. చూసి వాళ్ళు కనుక్కున్న విషయం ఏంటయ్యా అంటే, నేటికి పిటిషనర్కు చెందిన దినపత్రికే, అంటే ఈనాడు పత్రికే సర్క్యులేషన్లో మొదటి స్థానంలో ఉందని ఏబీసీ తన నివేదికలో తెలిపింది. కాబట్టి మీరు అడ్డగోలు పనులు చేసినా కూడా ఏం ప్రయోజనం జరగలేదు, కాబట్టి మీకు నష్టం జరగలేదు, కాబట్టి మీరు ఈ అనుబంధ పిటిషన్ని ఉపసంహరించుకోండి, ఇక అసలు పిటిషన్ మీద విచారణ చేస్తాము అని చెప్పారు. చెప్పి వీళ్ళని ఏమన్నారంటే మీరు ఇచ్చిన జీవోను కూడా ఉపసంహరించుకోండి అన్నారు. దాని మీద సాక్షిలో ఏ విధంగా వచ్చిందండి వార్త? హైకోర్టు సాక్షిగా తేలిపోయిన ఈనాడు అసత్య ఆరోపణలు అని పెట్టారండి. ఏబీసీ నుంచి గణాంకాలు తెప్పించిన ఢిల్లీ హైకోర్టు, వెనక్కి తగ్గిన ఈనాడు, అనుబంధ పిటిషన్ ఉపసంహరణ. అవును, అనుబంధ పిటిషన్ మీరు సర్క్యులేషన్ బయట పెట్టొద్దు అన్నారు. వాళ్ళు ఏమన్నారు, సరే ఇప్పుడు ఇవాళ వరకు ఆపేసి ఇవాళ తీసి చూస్తే నిన్న అన్నీ వీళ్ళు ఎంత అడ్డగోలు పనులు చేసినా కూడా సాక్షి పత్రిక నెంబర్ 1 కాలేదు, మీదే నెంబర్ 1 ఉంది, కాబట్టి వీటిని రిలీజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు మీకు అని చెప్పారు. అందువల్ల అనుబంధ పిటిషన్ ఉపసంహరించుకోండి అన్నారు. సాక్షి సర్క్యులేషన్ గణాంకాల ప్రచురణకు ధర్మాసనం అనుమతి అట. అందరి సర్క్యులేషన్ గణాంకాల ప్రచురణకి మరి కోర్టు వారు అనుమతి ఇచ్చారు, అన్నీ బయట పెట్టుకోండి అని. వీళ్ళు దాన్ని తిప్పి తేలిపోయిన ఈనాడు అసత్య ఆరోపణలు. ఏంటి అసత్య ఆరోపణలు? దీనివల్ల అడ్డగోలుగా వీళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు, ఈ విధంగా వాలంటీర్ల చేత కొనిపించడం అనేది కదా ఇక్కడ పాయింట్. అయినా కూడా మీ సర్క్యులేషన్ పెరగలేదంటే మీ చేతగాని తనము, మీ పత్రికను ఎవడో నమ్మడం లేదని, మీరు ఉచితంగా ఇస్తాన్నా ఉచితంగా కొంతమందికి ఇచ్చినా కూడా యాక్చువల్గా జనం డబ్బులు పెట్టి ఎవరో కొనడం లేదు అనే విషయం తేలిపోయింది. యాక్చువల్గా రివర్స్ అన్నమాట ఇది. అయినా దాన్ని తిప్పి వీళ్ళు ఎలా చెప్తున్నారంటే, ఈనాడు అసత్య ఆరోపణ చేసింది చూడండి, మేము సర్క్యులేషన్ మాది ఎక్కువ పెరిగిందని చెప్పారు, మాది పెరగలేదు అని వాళ్ళే చెప్పుకుంటున్నారండి. ఈనాడు ప్రమాణపూర్వకంగా చెప్పిన మాటలు శుద్ధాబద్ధమని audit bureau of circulation Delhi హైకోర్టుకు సమర్పించిన గణాంకాలు వెల్లడించాయి. అది కాదు, ఈనాడు వాళ్ళు చేసిన ఆరోపణ ఏంటి? మీరు వాలంటీర్ల చేత పత్రికను కొనిపిస్తున్నారు, ఇది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్టు, దీనివల్ల ఆర్టిఫిషియల్గా సాక్షి పత్రిక సర్క్యులేషన్ పెరుగుతుంది, ఈ జీవోను కొట్టేయాలి, అది వాళ్ళు అడిగింది. ఇప్పుడు ఇమ్మీడియట్గా మీ సర్క్యులేషన్ పెరిగిందా లేదా, అది ఈనాడు కంటే ఎక్కువ ఉందా లేదా, అది కాదు, పెరిగేటువంటి ప్రమాదం ఉంది అని వీళ్ళే చెప్పారు. మళ్ళీ తదుపరి విచారణ ఏప్రిల్ 25కి వాయిదా వేసింది. ఈ లోపల మీరు ఇచ్చినటువంటి జీవోని విత్డ్రా చేసుకోండి, ఉపసంహరించుకోండి అని చెప్పారు. ఉపసంహరించుకోకపోతే అప్పుడు ఢిల్లీ హైకోర్టు దాని మీద ఒక నిర్ణయాన్ని వెలువరిస్తుంది. కానీ ఈ మొత్తంలో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమిటయ్యా అంటే, మీరు ఇంత ఆర్టిఫిషియల్గా డబ్బులు ఇచ్చి మరీ వాలంటీర్ల చేత కొనిపించినా కూడా అసలు డబ్బులు ఇచ్చి కొనేటువంటి చందాదారులు, పాఠకులు సాక్షికి లేరు. అందువల్లనే ఇంత చేసినా కూడా ఈనాటికి సాక్షి ఈనాడు పత్రికే పైన ఉన్నది. కానీ బహుశా ఇద్దరి మధ్య తేడా తగ్గి ఉంటుంది, ఆ నెంబర్స్ బయటకు వస్తే కానీ తెలియదు మనకి, అది విషయం. ఇక నిన్న బీజేపీ అసెంబ్లీ అభ్యర్థి లిస్టు బయటకు వచ్చిందండి. 10 మంది అభ్యర్థులు, నిన్నటి వరకు కూడా 11వ అభ్యర్థి కూడా ఉంటాడని ఏదో చెప్పారు, కానీ అదేం జరగలేదు, 10 మందే. ఈ 10 మందిలో ఏమిటయ్యా విషయం అంటే, ఇందులో ముగ్గురు కమ్మవారు ఉన్నారండి. ఇప్పుడు మరి బీజేపీని కూడా చంద్రబాబు నాయుడు ఆక్రమించాడా, కమ్మవాళ్ళు ఆక్రమించారా అని చెప్పి ప్రశ్నించాలి. లేదు, అధ్యక్షురాలుగా పురంధేశ్వరి ఉండటం వల్ల ఇట్లా జరిగిందా? కానీ యాక్చువల్గా ఈ సీట్లన్నీ ఇచ్చేది అక్కడ ఢిల్లీలో అనుకోండి, ఇక్కడి నుంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఎంతో కొంత, కానీ ఫైనల్గా చేసింది ఢిల్లీ నుంచి వచ్చింది ఈ లిస్ట్ నిన్న. ఎవరు ముగ్గురు కమ్మ అంటే కామినేని శ్రీనివాస్ గారు ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఎన్ ఈశ్వరరావు గారు, అలాగే సుజనా చౌదరి గారు విజయవాడ వెస్ట్. సో ఇక విష్ణుకుమార్ రాజు గారికి ఇస్తారని భావించారు, విశాఖ నార్త్కి ఇచ్చారు. ఆదినారాయణ రెడ్డి గారికి జమ్మలమడుగు ఇచ్చారు. ఇందులో ఉన్న ఒక విషయం పివి పార్థసారథి ఆదోని అండి, సత్యకుమార్ గారు ధర్మవరం ఇస్తారా లేదా అని చెప్పి అనుకున్నారు, ఇచ్చారు చివరికి. బొజ్జా రోషన్న బద్వేలు ఎస్సీ నియోజకవర్గం, పి రాజారావు అరకు వ్యాలీ ఎస్టీ నియోజకవర్గం. ఇక ఇందులో ఉన్న ఒక విశేషం ఏంటంటే అనపర్తి ఎందుకు తీసుకున్నారో వీళ్ళు తెలియదు. శివకృష్ణరాజు గారు అని ఆయనకి ఇచ్చారు. ఇక్కడ ఎప్పుడు వైసీపీ గెలుస్తోంది, ఇక్కడ రెడ్డి అభ్యర్థి గెలుస్తున్నాడు, అక్కడ తెలుగుదేశం అభ్యర్థి మరి అక్కడ రెడ్డి గారు ఒక ఆయన ఉన్నారు కదా, ఆయనకేమో ఇవ్వలేదు. ఇప్పుడు ఆయన అలిగారు. ఇవాళ ఆయన మీటింగ్ కూడా పెట్టుకుంటున్నారు. మరి పార్టీ నుంచి బయటకు వెళ్తారా, ఇండిపెండెంట్గా వేస్తారా ఏంటో తెలియదు. ఆ సీటు గ్యారంటీగా వైసీపీకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం అయితే ఉంది. ఆ సీటు ఎందుకు తీసుకున్నారో తెలియదు. చివరికి మరి దాని ప్రభావం రాజమండ్రి పార్లమెంటరీ ఎన్నికల మీద కూడా పడేటువంటి అవకాశం ఉంది. అక్కడి నుంచి మన పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. సో వీటిలో ఎన్ని సీట్లు వస్తాయి అని చెప్పడం కూడా కష్టం. విజయవాడ వెస్ట్ చాలా కష్టం అయినటువంటి సీటు అయినా అక్కడ సుజనా చౌదరి గారు తీసుకున్నారు ఛాలెంజ్గా. మరి ఏ విధంగా అక్కడ మరి బీజేపీ ప్రభావం చూపగలదు అనేది చూడాలి. ఇక ఈ కంటైనర్ గురించి వార్తలు. ఈ కంటైనర్ ఒకటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి తాడేపల్లిలో వెళ్ళింది. ఇందులో ఏమేమి ఉన్నాయి ఇట్లాంటి వార్తలన్నీ వచ్చినాయి. దీని మీద ఈనాడు వాళ్ళు ఒకటి వార్త వేశారు. దాని మీద అందరూ రియాక్ట్ అయ్యారు. నిన్న తెలుగుదేశం వాళ్ళు పట్టాభిరామి గారు నిన్న మాట్లాడుతూ ఏమంటారు, వేల కోట్ల సొమ్మంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి కంటైనర్లో తరలి వెళ్ళింది అని చెప్పి వీళ్ళు ఆరోపించారండి. డబ్బు తరలించడానికే ఆ కంటైనర్ అని. ఆయన ఏమంటారంటే, సిద్ధం యాత్రకి వంట పాత్రలు తరలించడానికి వచ్చిందని వైకాపా నేతలు ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. అవన్నీ కూడా విజయవాడ బస్టాండ్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ముందు ఆగింది. అందులో నుంచి కరెన్సీ కట్టలతో నిండిన అట్టపెట్టెలను డిపో క్లర్క్ దించి ఓ అధికారి చాంబర్లోకి తీసుకెళ్లారు అని ఆరోపించారు. దాంతోపాటు ఇదిగో ఈ ఆర్టీసీలో వేసినటువంటి ఈ మెంబర్స్ ఉన్నారు, ఆర్టీసీలో పదవులు కట్టబెట్టారు. అందులో విజయానంద రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయనేమో ఎర్రచందనం స్మగ్లర్ అని చాలా పేరుంది ఆయనకి. అటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీలో వేసి తనకు అనుకూలంగా ఇష్టారాజ్యంగా పనులు చేసుకుంటున్నాడు అని పట్టాభిరామి గారు ఆరోపణ అండి. దాని మీద సాక్షి వాళ్ళు వార్త వేశారు, అది ప్యాంట్రీ కార్ అని. ఇక రామోజీరావు తిడతారుగా మామూలుగానే, ఏదో తిట్టారు. వాళ్ళు చెప్పేది ఏంటి, బస్సు యాత్ర కోసం వంట సామాన్లను తీసుకెళ్లిన ప్యాంట్రీ వాహనం అని కొన్ని బొమ్మలు కూడా వేశారు. ఆళ్లగడ్డలో ఇప్పుడు ఆయన ఆ బస్సుతో పాటు బుల్లెట్ ప్రూఫ్ బస్సుతో పాటు వెళ్ళిందట ఇది. ఆళ్లగడ్డలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్ చేయనున్న ప్రాంతంలో ఉన్న ప్యాంట్రీ వాహనం ఇది. ఆర్టీసీ వారిదండి ఈ వాహనం. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే, ఇది ప్యాంట్రీ వాహనం జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళింది, ఎందుకంటే వంట పాత్రలు అన్నీ పెట్టుకోవడానికి, వంటలు పెట్టుకోవడానికి దేనికి వెళ్ళింది, దీని గురించి ఇష్టారాజ్యంగా రాశారు వీళ్ళు. అంతేకాదండి, ఈనాడు ఈటీవీపై చట్టపరమైన చర్యలకు సిద్ధమయ్యారట. ఎవరో ఆర్టీసీ వాళ్ళు. మామూలుగా అయితే ఈపాటి కేసు పెట్టేవాళ్ళండి, గ్యారంటీ ఇస్తున్నాను మీకు. Just because model code of conduct ఇప్పుడు అమల్లో ఉన్నది కాబట్టి, ఇప్పుడు పోలీసులకు అధికారాలు లేవు కాబట్టి సొంతంగా ఇష్టారాజ్యంగా చేయడానికి, ఎన్నికల కమిషన్ కనుసన్నలో నడుస్తుంది కాబట్టి కేసు పెట్టాలా. లేకపోతే ఈ పాటికి ఈనాడు మీద, ఈనాడు విలేకరుల మీద గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టించి అరెస్టులు కూడా చేయించేవాడు. ఏంటి, ముఖ్యమంత్రి గారి నివాసం, భద్రత, సెక్యూరిటీ ఇట్లాంటి విషయాలు చెప్పేవాళ్ళు. అదృష్టవశాత్తు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నది కాబట్టి బతికిపోయారు. ఒక పాయింట్.
అయినా వదలటలేదుగా. ఈనాడు ఈటీవీపై చట్టపరమైన చర్యలు సిద్ధమయ్యారట. ఏమి సిద్ధమయ్యారో ఏం చేస్తారో చూద్దాం. అది పక్కన పెడితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు అందరి వెహికల్స్ ఆపుతారండి. నిన్న నేను విజయవాడలో ఉన్నానని చెప్పాను 2 days. విజయవాడలో కూడా వెహికల్ వెళ్తుంటే ఆపుతారు, చూస్తారన్నీ. అయితే ఆ తర్వాత పెద్ద వార్త వేసుకుంటామా, ఇది లేదు, ఇది నేను విజయవాడ వెళ్ళడానికి అక్కడ ఫలానా పని మీద నేను వెళ్తున్నాను, అయినా కూడా వీళ్ళు తెలివి తక్కువగా పోలీసులు ఆపారు అని చెప్పి మనం అనం కదా. పోలీసులు ఆపుతారు, చూస్తారు, పంపిస్తారు. ఇప్పుడు ఈ ప్యాంట్రీ వాహనాన్ని ఏ పోలీసులు ఆపారు, ఎక్కడ ఆపారు, అందులో వంట పాత్రల పేరుతోటి, వంటల పేరుతోటి మీరు వేరేవి తీసుకెళ్ళడానికి గ్యారంటీ ఏమిటి? లేదు కదా. అందుచేతనే కదా మరి అన్ని చోట్ల మీరు చెక్ పాయింట్స్ పెట్టి చెక్ చేస్తున్నారు పోలీసులు. లోకేష్ వెహికల్ని వాళ్ళ ఇంటి దగ్గరే 4 సార్లు చెక్ చేశారు కదా 2 రోజుల్లో మొన్న. ఆ విధంగా అందరూ చెక్ చేస్తారు కదా. మరి ఈ ప్యాంట్రీ వాహనాన్ని ఎందుకు చెక్ చేయలేదు? ఆర్టీసీ వాహనము జెడ్ అని ఉండగానే చెక్ చేయరా మీరు? ప్రభుత్వ వాహనము అని ఉండగానే చెక్ చేయరా? జగన్మోహన్ రెడ్డి గారి వాహనాలన్నీ కూడా ఆర్టీసీ వాహనాలే. ఇందులో ఇంకొక మతలబు ఉందండి. బుల్లెట్ ప్రూఫ్ వాహనాలని ఈ మధ్యకాలంలో ఆర్టీసీ వాళ్ళు కొన్నారు. ఎంతండి? 15 కోట్ల నుంచి 20 కోట్ల పైన అవుతుందంట ఒక్కొక్క వెహికల్ బుల్లెట్ ప్రూఫ్ చేయడానికి. మరి ఆ వెహికల్స్ని ఆర్టీసీ చేత కొనిపించారు ఎందుకు? సో that Jaganmohan Reddy గారు ఎన్నికల్లో వాడుకోవడానికి. అంటే అద్దెకు తీసుకుంటారు కదా, అద్దె చెల్లిస్తారు కదా అని అనొచ్చు మీరు. కానీ మామూలుగా అయితే ఇటువంటి వాహనాలను బయట అద్దెకు తీసుకుంటే భారీ ఎత్తున డబ్బులు చెల్లించాలి. అదే ఆర్టీసీ పేరుతో తీసుకొని చాలా తక్కువ సరసమైన ధరలో తీసుకుంటారు. సో వీళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ప్రభుత్వ డబ్బుతోటి, ప్రజల డబ్బుతోటి ఆర్టీసీ చేత కొనిపించి, ఎందుకంటే ఆర్టీసీకి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ ఏం చేసుకుంటుందండి మామూలుగా అయితే? జస్ట్ because Jaganmohan Reddy గారి కోసం, ఆయన ఎన్నికల్లో ప్రచారం చేసుకోవడం కోసం, ఆయన హంగామాగా అట్టహాసంగా తిరగడం కోసం ఈ వెహికల్స్ వీళ్ళ చేత కోట్ల రూపాయలు పెట్టి కొనిపించారు. ఇప్పుడు వాళ్ళకి ఇష్టమైన విధంగా ఫిట్టింగ్ చేయించుకున్నారు. ఇప్పుడేమో అద్దెకు తీసుకున్నామని చెప్తారు. అద్దెకు తీసుకొని వాడిని ఎవరూ ఆపటానికి లేదు. మామూలుగా అయితే ఆపాలి కదా వెహికల్స్ అన్నింటినీ. గవర్నమెంట్ వెహికల్స్ పేరుతోటి, ఆర్టీసీ వెహికల్స్ పేరుతోటి వీళ్ళు ఇట్లా ఇష్టారాజ్యంగా తిప్పుకుంటున్నారు. వాటినేమో పోలీసులు ఆపరు, ఎన్నికల సంఘం వాళ్ళు పట్టించుకోరు. అదేమిటో తెలియదు.